మన power star Pawankalyan director Sujeeth combination లో వచ్చిన OG సినిమా ఫైనల్ గా ప్రీమియర్స్ ని కంప్లీట్ చేసుకుంది. USA లో ఉన్న కొన్ని మెయిన్ లొకేషన్స్ లో ఈ సినిమా ప్రీమియర్ షోలు అయితే కంప్లీట్ అయ్యాయి. ప్రీమియర్ షోస్ నుంచి ఈ సినిమాకి వచ్చిన రివ్యూ ఒకసారి పరిశీలిస్తే సాహో సినిమాకి ఈ సినిమాకి లింక్ ఉందని కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే మన పవర్ స్టార్ Pawankalyan ఎంట్రీ దగ్గర నుంచి ఫస్ట్ 1 అవర్ వరకు డైరెక్టర్ సుజిత్ చాలా క్లాసీగా డీల్ చేశారు. కొన్ని మార్షల్ ఆర్ట్స్ సన్నివేశాలు చాలా అద్భుతంగా డిజైన్ చేశారట. ఇంకా ప్రీ ఇంటర్వెల్ సీన్ దగ్గర నుంచి ఇంటర్వెల్ సీన్ వరకు థియేటర్స్ మొత్తం షేక్ అయ్యాయని కన్ఫర్మ్ చేశారు. ప్రీ ఇంటర్వెల్ సీన్స్ ఇంకా ఇంటర్వెల్ సీన్స్ లో మన పవర్ స్టార్ కి పడే ఎలివేషన్ సన్నివేశాలతో పాటు ఆ టైం కి మన పవర్ స్టార్ లుక్స్ కూడా ప్యూర్ గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక సినిమా మొత్తం కూడా ఆల్మోస్ట్ వాజీ సిటీలోనే ఉంటుందని, సాహో సినిమాలో కనిపించిన వాజీ సిటీ మొత్తం OG సినిమా సెకండ్ హాఫ్ లో చాలా డీటెయిలింగ్ గా చూపించారట. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రీ క్లైమాక్స్ వరకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తో పాటు 4 యాక్షన్ సన్నివేశాలతో కంటిన్యూషన్ గా మన పవర్ స్టార్ కి ఎలివేషన్ సీన్స్ అయితే పడ్డాయి. ఇంకా ఈ సినిమా క్లైమాక్స్ సీన్ ని పాన్ ఇండియా సినిమాలకి ధీటుగా ప్రజెంట్ చేశారట. అంతేకాకుండా క్లైమాక్స్ లో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. OG సినిమా సీక్వెల్ కి సంబంధించి కొన్ని ఎలిమెంట్స్ ని కూడా క్లైమాక్స్ లో ప్రజెంట్ చేశారని ఈ రివ్యూలో అయితే కన్ఫర్మ్ చేశారు. ఇంకా కాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే మన పవర్ స్టార్ Pawankalyan ఓజస్ గంభీర పాత్రలో ఆయన నట విశ్వరూపాన్ని చూపించారు. ఇంకా ప్రియాంక తన స్టైల్లో బాగానే నటించింది. ఇమ్రాన్ హష్మీకి కూడా ఈ సినిమాతో మంచి కంబ్యాక్ వచ్చిందనే చెప్పాలి. ఈ సినిమాతో మన పవర్ స్టార్ Pawankalyan తో పాటు డైరెక్టర్ సుజిత్ కూడా బ్లాక్ బస్టర్ కంబ్యాక్ ఇచ్చారు. అంతేకాకుండా OG సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే మన తమనన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా సాంగ్. ఒక హాలీవుడ్ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా అదే రేంజ్ లో ఈ సినిమాలో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు సాంగ్స్ కూడా సినిమాలో ఉన్న ప్రతి సీన్ ని అద్భుతంగా ఎలివేట్ చేశాయి. OG సినిమా రివ్యూపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.